చెప్పేందుకే నీతులుంటాయి కానీ పాటించేందుకు కావని పచ్చ మీడియాను చూస్తే అర్థమవుతుంది. ఏదైనా వారు వైరల్ చేయగలరు, తమకు నచ్చని వారి మీద బురద జల్లగలరు. తన వంద రోజుల పాలన వైఫల్యాన్ని కప్పిపుచ్చేందుకు తిరుమల లడ్డూ విషయంలో మొత్తం జగన్పై నెపాన్ని నెట్టేసి పండగ చేసుకున్నారు చంద్రబాబు. తన అనుంగ పచ్చ మీడియాలో పుంకాలు పుంకాలుగా కథనాలు రాయించి బురద జల్లించారు. అయితే ఇప్పుడు ట్రైన్ రివర్స్ అయింది. తిరుమల లడ్డు విషయం సుప్రీంకోర్టుకు చేరింది. వంద కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే తిరుమల లడ్డు విషయంలో ఆధారాలు లేకుండా చంద్రబాబు ఎలా అలా దుష్ప్రచారం చేస్తారని సుప్రీంకోర్టు గడ్డి పెట్టింది. దీంతో ఇప్పుడు దేశవ్యాప్తంగా బ్యాడ్ అయిపోయిన తమ హీరో చంద్రబాబును లేపడానికి మళ్లీ సానుభూతి డ్రామాలు మొదలుపెట్టింది పచ్చ బ్యాచ్. ముఖ్యంగా చంద్రబాబు ప్రోద్బలంతో సామాన్యుడిగా ఉన్న వంశీ ఇప్పుడు మహా టీవీకే ఓనర్ అయిపోయాడు. ఆయన లడ్డు వివాదంలో బ్యాడ్ అయిపోయిన పవన్ చంద్రబాబుల గురించి మంచివాడు చెడ్డవాడు అంటూ నీతి సూక్తావళి చెప్పుకొచ్చారు. వీళ్ళు ఇద్దరూ మంచివారని, చెడ్డవాళ్ళది ఇప్పుడు పైచే అయినా అంతిమంగా మంచే గెలుస్తుందంటూ తన వాళ్లను వెనకేసుకొచ్చారు. మహావంశీ విలనిజం వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. అసలైన విలన్స్ ఎవరో జనాలకు తెలుసు అంటూ నెటిజన్లు ట్రోల్స్ చేయడం ప్రారంభించారు. ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతోంది.
ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా విలన్స్ సినిమాల్లో కూడా కొంచెం ఎప్పుడు హైప్గానే ఉంటారు.
దాని ప్రకారం అంతిమంగా
అంతిమంగా విలన్స్ ఎగ్జిట్ అవుతుంటారు, హీరోలు నిలబడుతుంటారు కదా.
ఓ యా నిలబడుతుంది. యా
మరి ఇక్కడ కూడా అంటే ఇది అది సినిమా, కానీ ఇక్కడ నిజ జీవితంలో కూడా మనం గమనిస్తే చెడ్డవాళ్ళు ఎక్కువ వేగంతో ఎక్కువ దీంట్లో ఉంటారు, కానీ మంచివాళ్ళు నెమ్మదిగా ఉంటారు, నిదానంగా ఉంటారు, ఆలోచనాత్మకంగా ఉంటారు. చెడ్డవాళ్ళ యొక్క వేగం కొంత వేగంగా ఉంటుంది, కొంత పరుషంగా ఉంటుంది, కొంత వాళ్ళు ఇదవుతారు.
యా.
కానీ కాలక్రమంలో ఈ చెడ్డవాళ్ళు తగ్గిపోతారు, మంచివాళ్ళు ఎప్పుడు కూడా ఉన్నత స్థానానికి ఉన్నత స్థితికి వెళ్ళి పది మందిని బాగు చేసే విధంగా ఆలోచన చేసే విధంగా ఉంటారు. మరి ఏది మంచి ఏది చెడు అనేటువంటిది మరి ఆ శ్రీనివాసునికి తెలవదా?